అన్నా
ఇక్కడ మన యాంకర్తో మాట్లాడింది.
ముందు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ప్లే చేయబాకండి,
ఇట్లా పెట్టి చూస్తాం ఎవరు?
ఉమ్, ఉమ్,
ఒక్క నిమిషం మీకు చెప్తా.
ఉమ్.
యాంకర్ నా పెళ్ళాం అనుకుంటాను. నా వీడియో చూసారు మీరు?
చూసాను చూసాను
మిలియన్ వ్యూస్ నేనే ఇక్కడే ఇక్కడే మీమ్స్లో కూడా పెట్టారు అది.
చూసా చూసా.
అన్న ఇప్పుడు ఏం మాట సబ్జెక్ట్ చెప్పండి, ప్లే చేయబాకండి.
అదే సంక్రాంతి సినిమాల గురించి.
సంక్రాంతికి మూడు సినిమాలు వస్తున్నాయన్న, అడుగుతాము నీకేం
బ్యాక్ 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 రండి, జూమ్ చేసుకోండి, జూమ్ చేసుకోండి.
daakumaharaj, daakumaharaj తర్వాత
గేమ్ చేంజర్.
గేమ్ చేంజర్ సంక్రాంతి వస్తున్నాడు.
daakumaharaj సంక్రాంతి వస్తున్నాం, Venkatesh, Aishwarya Rajesh, game changer.
Game changer gamechanger మూడు
okay
Game changer నేను యాక్ట్ చేస్తున్నా.
ఓకే ఓకే అన్న.
ఓటేస్తా ఓటేస్తా, సముద్రకని తర్వాత వస్తాడు, శుభలక్ష్మి తర్వాత వస్తాడు.
బ్రో, కొంచెం జూ- జూమ్ చేసుకో, వెనక్కి రా బ్రో, కొంచెం ప్లీజ్.
నేను యాక్ట్ చేస్తున్నా, యాక్ట్ చేస్తున్నా నేను
అన్నా
తెల్లగా క్లియర్గా అదే చెప్పండి.
అందంగా క్లియర్.
చేస్తాను యాక్టర్నా.
ఇటేపు చూడన్నా, ఇటేపు చూచా,
ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను మీతో, మామూలుగా మాట్లాడతా.
అన్న కొంచెం, అన్న కొంచెం జరగండి అటు.
ఓకే.
ఇటేపు కొంచెం వెనక వెనక.
ఇద్దరు రావాలి, ఇద్దరు రావాలా?
ఓకే తమ్ముడు అన్నా
రెడీ?
అట్ట కాదు, కెమెరా రోల్ యాక్షన్ అని చెప్పండి.
క్వశ్చన్లు అడుగుతాము,
కెమెరా రోల్.
మీరు ఏది అడగండి, నేను నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
అన్నా
కరెక్ట్గా రెండు నిమిషాలు, ఎక్కువ రెండున్నర నిమిషాలు చాలు, అంతే.
ఓకే, అవి లాగొద్దు అన్నా.
ఓవర్ లేకొద్దు మనకి.
నేను మామూలు యాంకర్తో చేస్తున్నాను, కొన్ని కోట్ల మంది చూశారు నాదే, million Million of views
Ready ready ready.
okay,
సరే స్టార్ట్.
అన్నా రెడీ.
ఇక్కడే చేశాను.
నమస్తే అండి. సో దేవరా చూసాం, పుష్ప చూసాం, కల్కి చూసాం, అన్నీ చూసాం.
ఏ తమ్ముడు, కెమెరా కింద, ఫోన్ కింద పెట్టు తమ్ముడు.
ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ వచ్చింది. ఈ సంక్రాంతికి gamechanger బోనీ కొట్టబోతున్నాడు.
కనిపించట్లేదు.
ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు సినిమా?
అన్నా నా పేరు మల్లికార్జున, మేము ఆంధ్ర ఆంధ్ర నెల్లూరు మేము.
ఇటేపు చూడన్నా.
తర్వాత గేమ్ చేంజర్లో నేను ఆర్టిస్టు, గేమ్ చేంజర్లో నేను యాక్ట్ చేశాను. అది సీన్ ఏంటంటే చెప్తున్నాను, అది కూడా మామూలు ఓట్లు వేస్తాను ఎలక్షన్లో.
ఇటు ఇటు చూడన్న.
అంటే అది చెప్పకూడదో చెప్పకూడదో తెలియదు కానీ I'm sorry, నేను యాక్ట్ చేశాను, క్లోజప్ షాట్స్ అవి. ఓట్లు వేస్తాము, సముద్రకని సార్ తర్వాత వస్తాడు, నేను ఓటు వేస్తాను, తర్వాత శుభలేఖ సార్ వస్తారు. చాలా బాగుంటుంది నా గేమ్ చేంజరు, సూపరు. దాంట్లో యాక్ట్ చేశాను నేను.
మీరు ఓటేస్తారా, రిగ్గింగ్ చేస్తారా దాంట్లో?
ఓటు వేస్తాను, రిగ్గింగ్
ఒకటి వేస్తాం. ఓకే.
రిగ్గింగ్ కాదు, ఓటు వేస్తాను.
ramcharan గారు కలిసారా?
నా తర్వాత ramcharan కలవలేదు, నా ఉన్న వాసన చెప్తున్నా, ramcharan కలవలేదు.
ramcharan కలిసారా? ఉమ్, ఆ,
ఏంటంటే వాళ్ళు బౌన్సర్లు అన్నీ ఉంటారు.
ఉమ్.
రామ్ గేమ్ ఛానల్లో కూడా యాక్ట్ చేశాను నేను.
షూటింగ్ ఎక్కడ జరిగింది?
షూటింగు మామూలు బూత్ బంగ్లాలో జరిగింది.
ఉమ్.
చూసారా ramcharan?
ఆ రామ్ చరణ్ చూశాను.
అటు అటు ఎవరు లేరు బ్రో, అటు పో బ్రో.
ఎట్టంటే క్రికెట్ ఆడతారు సార్, ఆయన్ని చెప్పకూడదునా, I'm sorry, చెప్పకూడదు అన్ని చెప్తున్నాను.
పర్లేదు చెప్పండి, ఆ క్రికెట్ క్రికెట్ చెప్పండి.
అది రివీల్ చేయకూడదు,
అన్నా
ఓ సీనా అది?
రివీల్ చేయకూడదు సీన్, అది
సినిమాలో? ఓకే ఓకే
అన్నా స అన్నా సంక్రాంతికి
చేయకూడదు, తప్పు.
సరే.
మూడు సినిమాలు వస్తున్నాయి కదా,
సంక్రాంతికి మూడు సినిమాలు వస్తున్నాయి.
సంక్రాంతికి వస్తున్నాం అనేది మామూలు, అది venkatesh గారిది చాలా
ఇది మూడు ఆ.
ఫ్యామిలీ.
బాగుంటుంది,
ఉమ్.
ఉమ్.
నా ఒపీనియన్ అది చాలా బాగుంటుంది.
ఆ.
ఫ్యామిలీ కుటుంబ కథా చిత్రం అది.
బాలయ్యని వదిలేశారు మధ్యలో.
తర్వాత బాలయ్య బాబు గారిది daakumaharaj వస్తుంది, దాంట్లో బాలయ్య బాబు గారు నేను పక్కనే ఉండి జైల్లో సీన్ చేశాను.
ఆ.
ఆ మూడు సినిమాల్లో ఏది హిట్ అవుతుంది అనుకుంటున్నారు?
సూపర్. చాలా సౌమ్యశీలి బాబు గారు. కోప కోపగ్రస్తులు అనుకుంటారు, చాలా తప్పు నాది.
హ్మ్. హ్మ్.
ఆ.
మాతో చాలా జోక్ చేసి చాలా బాగా చేశారు sir.
హ్మ్.
ఉమ్.
అయితే ఈ మూడు సినిమాలు ఈ బరిలో ఎవరు నిలబడతారు ఈసారి?
Sir thank you thank you sir, నమస్తే సార్, thank you సార్ అని చెప్తే ఓకే ఓకే అన్న.
బరిలో ఎవరు నిలబడతారు మూడు సినిమాలు?
ఈ మూడు సినిమాల్లో
దాంట్లో వచ్చేసి సంక్రాంతికి వస్తున్నాం, ఫ్యామిలీ కుటుంబ కుటుంబ కథా చిత్రం.
సంక్రాంతికి వస్తున్నాడు.
ఉమ్.
తర్వాత daakumaharaj కూడా చాలా బాగా తీశారు బాబు గారి డైరెక్షన్లో, సూపర్. తర్వాత రాజాసాబ్లో నేనున్నాను, పూజారిగా ఎటపేశాను.
హుహు.
టోటలీ సినిమా మొత్తం ఉంటాను, మీరు చూడండి. నేను క్లోజప్లో వస్తాను, అది నాకు హ్యాపీ.
ఉమ్.
ప్రభాస్ గారి మూవీ.
ఉమ్.
తర్వాత వాళ్ళ ప్రభాస్ గారు నానమ్మ ఉంటారు, వాళ్ళతో కలిసి నేను క్యారెక్టర్ చేశాను. ప్రభాస్ గారు మేనత్ ఉంటుంది, మేనత్ గారు ఆమెతో కలిసి నేను క్యారెక్టర్ చేశాను. నాకు అది నా నా
ఉమ్.
టాపిక్ డైవర్ట్ చేయండి.
జన్మకి చాలు నా. ఓకే, ఆ సినిమా మూవీస్ అన్నీ రిలీజ్ అయిన తర్వాత మంచి పేరు వస్తుందని నేను అనుకుంటున్నాను.
ఉమ్.
అదే తర్వాత సంక్రాంతికి వస్తున్న మూవీని
గేమ్ చేంజర్ గేమ్ చేంజర్ గురించి చెప్పు, గేమ్ చేంజర్ గురించి చెప్పు.
గేమ్ చేంజర్, గేమ్ చేంజర్ ఎలా
గేమ్
ఎలా
ఉంటది?
చేంజర్లో గేమ్ చేంజర్లో చాలా బాగుంటుంది.
ఉండబోతుంది ఏంది?
పొలిటికల్ మూవీ ఇది.
ఓకే.
అన్నీ రివీల్ చేయకూడదు అన్నీ చేస్తున్నాను. I'm sorry director Shankar గారికి సారీ చెప్తున్నాను.
gamechanger ఉన్నారా మీరు?
దాంట్లో నేను
gamechanger మూడు వేల కోట్లు వస్తుంది, రాసి పెట్టుకోండి.
దాంట్లో దాంట్లో అనా అనా
దో తొడ కూడా చెప్తున్నా, మూడు వేల కోట్లు వస్తుంది,
ఏ
ఉండమా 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 దాంట్లో
రాసి పెట్టుకోండి. గేమ్ చేంజర్ మన ramcharan, రాసి పెట్టుకోండి.
ఏ.
మూడు వేల కోట్లు రాకుంటే సగం మీసం తీస్తా, సగం గడ్డం తీసి తిరుగుతా.
దాంట్లో దాంట్లో మూవీలో ఉండు మావా సినిమా ఉండు ఉండు.
మూడు వేల కోట్లు వస్తుంది.
దాంట్లో నేను ఎలక్షన్లో ఓటేస్తాను. దాంట్లో పొలిటికల్గా నేను వేసిన తర్వాత సముద్రకన్ గారు ఓటేస్తారు, శుభలేఖ సుధాకర్ గారు శుభలేఖ సుధాకర్ గారు ఉన్నారు ఓటేస్తారు. క్లోజప్ షాట్ ఉంటుంది.
Thank you.